ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిథున రాశి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని చూడండి. మీ గుడ్ టైం మొదలైంది. మీపై లక్ష్మీదేవి మీ దృష్టి పడింది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మిథున రాశి వారికి ఈ 3 చోట్ల నుండి కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే మిథున రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ మూల చోట నుండి వారికి ఐశ్వర్యం లభిస్తుందనే విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామని మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోనికి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. మిథున రాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే సాధించాలనే తపన కూడా వీరికి చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్ష్యాలు మీ జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి మిథున రాశి వ్యక్తులు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలు సమర్థులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలనే తపన వారికి నిరంతరం ఉండడం కారణంగా సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ఉపచారం చేసుకోరు. ధన ధర్మాలు కూడా రహస్యంగానే చేసుకుంటూ ఉంటారు. అయితే వీరి జాతకం ప్రకారం మిథున రాశి చెందిన వారు స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ రాశి జాతకులకు రక్త సంబంధికుల వల్ల కూడా మోసం జరిగే ప్రమాదం ఉంటుంది. మీ జీవితంలోని రక్త సంబంధికుల వల్ల, కుటుంబం వల్ల మీరు అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. వ్యాపార విషయంలో, ఉద్యోగముల విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఒక్కో సందర్భంలో వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఎవరి ముందు చేజార్చే పరిస్థితి ఉండదని కూడదని వీరు ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటారు. కానీ ఒక దగ్గర చేయి చాచవలసిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. ఈ మిథున రాశి వారి జాతకం ప్రకారం మీరు నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఎవరినైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారో వారిపై మీరు మోసపోయే పరిస్థితులు ఉంటాయి. ఇది మీ జీవితంలో జరిగి ఉండవచ్చు కూడా. దీన్ని బట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని సంపూర్ణ అవగాహన ఖచ్చితంగా కూడా ఉండాలి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ 3 చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వారి యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే 3 చోట్ల నుండి వారి యొక్క ధనాన్ని అధికంగా పొందుకుంటారు. వ్యాపార రంగంలో అయితే కనుక మీకు అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే కనుక అందులో రాణించే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి వ్యాపారంలోనే తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమంది కాస్త టైం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల లాభాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి వ్యాపారంలో రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
అయితే ఎవరు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. మీకు తక్కువ పెట్టుబడితో పనిని ప్రారంభించండి. అయితే కొంతమంది చేసే పొరపాటు ఏమిటి అంటే అనుభవం లేని వ్యాపారాన్ని మొదలు పెడుతుంటారు. అయితే దాని గురించి కొంతవరకైనా సరే మీకు అవగాహన ఉండాలి. ఒకవేళ భాగస్వామితో కలిసి చేయాలి అనుకుంటే కనుక మీకు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా అంటే వ్యాపార భాగస్వామికైనా దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఎటువంటి నాలెడ్జి లేకుండా జీరో నాలెడ్జ్తో కనుక మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా ఐశ్వర్యానికి బదులుగా దరిద్రాన్ని మీరు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు గమనించాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు సాగండి. అప్పుడే మీ యొక్క జీవితంలో అద్భుతాలను సృష్టించే అవకాశం ఉంటాయి. ఈరోజు ఈ విధంగా వ్యాపారం అనేది జీవితంలో ఐశ్వర్యం పొందుకోవడానికి ఒక మంచి మార్గం అని చెప్పుకోవాలి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే గనక వంశపారపర్యంగా మిగిలి దక్కాల్సిన ఆస్తి. ఈ రాశి వారికి వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తి ఈ సమయంలో దక్కుతుంది. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కానీ వివాదాల్లో కానీ ఉండినట్లయితే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. కేశ చాలా ఘోరాతో పోరాడుతుంటారు, చాలా కష్టపడుతుంటారు, డబ్బులు ఖర్చు చేస్తుంటారు, కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎట్టకేలకు మీరు అనుకున్నది సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. న్యాయపరంగా అయితే మీకు దక్కాల్సిన ఆస్తి ఈ రాశి వారు దక్కించుకుంటారు. వాటి ద్వారా మీరు ధనాన్ని అధిగమించగలరు. అంటే మీరు ఐశ్వర్యం పొందుకోవడానికి వంశపారపర్యంగా మీకు వచ్చేటువంటి ఐశ్వర్యం కూడా మీకు వస్తుందని ఒక మార్గం చెప్పుకోవాలి. మీరు ధనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక మరొక మార్గం ఏమిటి అంటే ఉద్యోగ జీవితం. చిన్నదైన పెద్దదైన ఉద్యోగాలు చేస్తున్న వారు బాగా కష్టపడితే ధనవంతులు అవుతారు. అంటే చాలామంది చేసే పని ఏంటంటే ఒక పని చేస్తున్నారంటే దాంట్లో పురోగతి ఇలా ఉంచి ఆలోచిస్తారు. ఒక కార్యాలయంలో వర్క్ చేస్తున్నారు అంటే ఉదాహరణకి ఒక 40 లేదా 50 సంవత్సరాలకు మంచి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మంచి నాలెడ్జ్ ఉంటుంది. బయటకు వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి కొంతమంది ఇది సరిపోతుందిలే అని సర్దుపోవడం, ఇలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి. అలాగే ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి. అది అనుభవజ్ఞ వాళ్ళ సలహాతో ముందుకెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలి అనుకునే తపన వీరు తప్ప ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించడం కలుగుతారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏది కూడా మనం సాధించలేము. అంటే మనం ప్రతిదానికి సర్దుకుపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం ఏది కూడా సాధించలేం.
మీరు పురోగతి కావాలి అనుకుంటే మీరు బాగా కష్టపడాలి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడి బాగా అనుగ్రహం తోడుగా ఉంటుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా కూడా ఈ రాశి వారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మన ముందుకు దుర్వినియోగం చేసుకోవాలన్న అవకాశాలు మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసే విధంగా ఉంటాయి. ఈ విషయాన్ని మీకు ఖచ్చితంగా ఈ రాశివారు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికంగా చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. ఇలా ఈ రాశి వారు తమ జీవితంలోని త్వరగా అభివృద్ధిని చూడాలని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, సూత్రాలను పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మేలు చేస్తుంది. మరొక 2 రోజుల మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైన రోజు. లక్ష్మీదేవి ఆరాధన మీకు మేలు చేస్తుంది. మరో 2 రోజులలో మీ జీవితానికి సంబంధించినటువంటి చాలా కీలకమైన రోజు, మీ అదృష్టాన్ని పరీక్షించే రోజులని చెప్పుకోవాలి. మీరు అపార ధనవంతులు కావడానికి భగవంతుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు. ఖచ్చితంగా ఈ పని చేయండి. ఆర్థికంగా మీరు ఎంతగానో పురోగతిని సాధించగలరు. రావి చెట్టు మహిమ గురించి తెలియని వ్యక్తి కూడా ఉండరు. రావి చెట్టును మనం దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాము. అలాగే మహావిష్ణువు కూడా చాలా ప్రీతికరమైన చెట్టు. ఈ రావి చెట్టు యొక్క మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. అయితే ఈ చెట్టు దగ్గర ఖజానా దాగి ఉందని చెప్పుకోవాలి. అంటే డబ్బులు మూట మీకు కనిపిస్తుందని కాదు, మీరు చేసేటువంటి చిన్న పని ద్వారా అపార ధనవంతులు కావడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా తలంటు స్నానం చేసి ఒక గ్లాసులో పాలు తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గరలో కావచ్చు, ఆలయంలో కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉందో ఆ చెట్టు మొదట్లో పాలను పోసి కళ్ళు మూసుకొని సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, సరే డబ్బు సమస్యల నుంచి విముక్తి కలగాలని, ఆర్థిక పరిస్థితుల ప్రభావాలన్నీ కూడా కారణంగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంత బాధపడుతున్నారో, ఒక తల్లి ఒక తండ్రికి ఏ విధంగా అయితే మీరు కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు, అంటే తల్లిదండ్రులకు మీ కష్టాన్ని చెప్పుకుంటారు కదా, అదే విధంగా మీరు మనసులో కష్టాలన్నీ కూడా చెప్పుకొని మీ కష్టాలను తీర్చమని భగవంతుని వేడుకొని ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. చెట్టు మొదట్లో నేతితో దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి.
ఈ విధంగా చేయడం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించడానికి అవకాశ మార్గాలు తెరుచుకుంటాయి. అంతకుముందు మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు. ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వచ్చే ఎత్తుకుంటూ వస్తాయి. అంతకుముందు మీరు ఏ ఆర్థిక సమస్యలతో బాధపడ్డారో ఆ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్స్, వ్యాపారస్తులకు వ్యాపారంలో ఊహించని లాభాలు దొరుకుతాయి. అలాగే మీకు జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతి ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే రావి చెట్టు అనేది అంత మహిమాన్వితమైన వృక్షం. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అనాథకులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసేటువంటి దాన ధర్మాలు మీకు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఆర్థికంగా పురోగతి కోసం, వృత్తి ఉద్యోగాల్లో మీరు అనుకూల ఫలితాలు పొందడం కోసం ప్రతి శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. గోమాత సంరక్షణ కోసం ఆర్థిక సహాయం చేయండి. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అందుకుంటారు. మరి ప్రస్తుతం ఉన్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు ఇతరుల విషయాలలోనికి చాలా తొందరగా ప్రవేశించే అవకాశం ఉంది. మీ పనులు పక్కన పెట్టి ఇతరుల పనుల్లో సహాయం చేయడం వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. డబ్బుకు సంబంధించి ఇప్పటి వరకు మీరు పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కొత్త అవకాశాలు అయితే వస్తాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వాటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. డబ్బు ఉందని చెప్పి ఇష్టానుసారంగా ఖర్చు చేసి తర్వాత బాధపడకూడదు. డబ్బు మనిషి దగ్గరికి వస్తుంది కానీ నిలకడగా ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి చాలా చంచల స్వభావం కలిగినది. ఆమెకు నచ్చిన చోట స్థిరపడుతుంది. మంచి అలవాట్లు, గుణగణాలు మంచిగా లేకపోతే నిర్లక్ష్యంగా డబ్బు ఖర్చు చేస్తే లక్ష్మీదేవి వారి దగ్గర ఎక్కువ కాలం నిలకడగా ఉండదు. కాబట్టి డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి మరియు అనవసరమైన వ్యర్థ ఖర్చులు చేయకండి. చదువుకునే వారికి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఉన్నత విద్య చదువుకోవాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. చదువుకునే వారందరికీ కూడా వారి కష్టాన్ని తగినట్టుగా ఫలితం దక్కుతుంది. ఇక ఇప్పటిదాకా వృద్ధి చెందిన విషయాన్ని మీ మనసులో పెట్టుకొని మీరు పడిన ఇబ్బందులు, మానసిక ప్రశాంతత లేని పరిస్థితి నుంచి బయటపడతారు.
ఎటువంటి బాధలు ఉండవు. ప్రతి విషయాన్ని కూడా మీరు చాలా శ్రద్ధగా ఎదుర్కొంటారు. అలాగే మిథున రాశి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఇంకా ప్రేమ వ్యవహారాల వల్ల కూడా మీ జీవితాన్ని నాశనం అయ్యే సందర్భాలు ఉండవచ్చు. ప్రేమ వ్యవహారాల మీ జీవితంలో అనేక రకాలైన సమస్యలు సుడిగుండాల్లో మీరు చిక్కుకొని ఉండవచ్చు.
అంటే అంతకుముందు మీ జీవితానికి ఇప్పుడు మీ జీవితానికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోవడం లేదా కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత మీరే వారిని వదులుకోవడం కావచ్చు, వారు మిమ్మల్ని వదిలిపెట్టడం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మీకు నిజంగా మీ జాతకులకు అనేక రకాల మానసిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ కూడా ప్రతి మిథున రాశి వారు ప్రేమ వ్యవహారాల్లో విఫలమవుతున్నారని చెప్పడం కాదు. కొంతమంది జీవితాలు ఇలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మరికొంతమంది మాత్రం ప్రేమ వ్యవహారాల్లో పెళ్లి వరకు తీసుకెళ్తారు. వారి వైవాహిక జీవితంలో కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అలాగే సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా మీకు జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా సంతాన విషయంలో మీకు జాగ్రత్తలు చాలా అవసరం. వారి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితంలో చూసుకున్నట్లయితే మీరు ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ సమస్యలకు పరిష్కారం దొరకక డబ్బు ఎక్కడ నుండి రాక మీరు కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే మీకు ఈ సమయంలో భగవంతుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు దేనికి డోకా ఉండదని చెప్పుకోవాలి. మీరు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ డిస్కషన్స్ లేదా ఎక్కడైనా కొంచెం చర్చ జరుగుతున్నప్పుడు ఈ ప్రమేయం అవసరం లేనప్పుడు ఖచ్చితంగా వాటిని నివారించండి. గ్రూప్ డిస్కషన్లో మీరు మాట పడే అవమానాలను ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని తప్పకుండా మానుకోండి. ఇక మీకు రాబోయే అతిపెద్ద శుభవార్తల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మనం ఏ విధంగా ఆలోచిస్తామో అదే విధంగా మనకు జరుగుతుంది కాబట్టి దేవుడి మీద పూర్తిగా భారం పెట్టండి. ఆ దేవుడు మంచి చేస్తాడు కాబట్టి దేవుడు నీ మీద నమ్మకం ఎప్పుడు వదిలిపెట్టొద్దు. ఇంట్లో ఆడవాళ్ళకి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. వారి పేరు మీద మీరు తీసుకునే ఏ విషయమైనా సరే చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసేవారికి చాలా మంచి లాభాలు వస్తాయి. పెళ్లి సంబంధాలు చూసేవారికి చాలా మంచి సంబంధాలు వస్తాయి. ప్రయాణం చేసేయాలనుకున్న వారికి మంచి పరిస్థితులు ఉంటాయి. దీంతో పాటు మీ ఆరోగ్యం గురించి కూడా మీరు కాస్త శ్రద్ధ తీసుకోండి. ఇక అనవసరమైన వస్తువులు కొనకుండా డబ్బును ఆదా చేసుకోండి. అలాగే మీరు పెట్టుబడుల విషయంలో కూడా చాలా జాగ్రత్త అవసరం. స్మార్ట్ డిసిషన్ తీసుకుంటే లాభం ఖాయం. పాత కస్టమర్ లేదా పరిచయంతో కొత్త డీల్ రావచ్చు. దైవ సహాయం శ్రీ హయగ్రీవ స్వామిని పూజించడం, ఓం శ్రీ హయగ్రీవాయ నమః అని జపించడం లాభదాయకం. ఈరోజు వ్యాపారంలోని ఫైనాన్స్ విషయంలో బలంగా ఉంటుంది. పెట్టుబడి విషయాలను అనుకున్న వారికి సరైన సమయం. దైవ పూజ, మహాలక్ష్మీదేవి ఆరాధన, అష్టోత్తరం పఠించడం, పసుపు అక్షింతలు సమర్పించడం వ్యాపారంలోని ధనయోగం పెంచుతుంది.
పక్క వాళ్ళు చిన్న చిన్న బహుమతులు, ప్రశంసలు ఇచ్చి మీ నమ్మకం పొందిన తర్వాత మీ వెనకాల డబ్బు ప్లాన్ చేయవచ్చు. డబ్బు లేదా విలువైన వస్తువులు ఎవరి దగ్గర ఉంచకండి. డబ్బు లేదా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన పనులలో డబుల్ కేర్ అవసరం. ఫైనాన్స్ స్టెప్ తీసుకునే ముందు మార్కెట్ సిచ్యువేషన్స్ చెక్ చేయండి. స్మార్ట్ డెసిషన్స్ మీ లాభాలని రెట్టింపు చేస్తుంది. పర్సనల్ విషయాలు, డబ్బు లేదా వ్యాపారం గురించి డైరెక్ట్గా చర్చించకుండా ముందుగా టోన్స్ సాఫ్ట్గా ఉంచండి. మీ ఓపెన్నెస్ను తప్పుగా ఉపయోగించుకునే వాళ్ళు ఉండవచ్చు కాబట్టి లిమిట్స్లోనే మాట్లాడండి. ఈరోజు దైవానుగ్రహం బలంగా ఉంటుంది. మహాలక్ష్మి లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడం వల్ల పెళ్లి యోగం మరింత బలపడుతుంది. కొన్ని విషయాలు ఫైనల్ అవ్వడానికి ఇది మంచి రోజు. పాత విషయాలను మళ్ళీ మళ్ళీ ప్రస్తావించడం ఈరోజు మానుకోవాలి. మహాలక్ష్మీదేవి లేదా పరమేశ్వర స్వామి పూజ చేసుకోవడం దంపతుల మధ్య సఖ్యత పెంచుతుంది. ఈరోజు జలసేవ ఎక్కువగా చేయాలి. తగినంత నీరు తాగండి. చక్కెర ఎక్కువగా పదార్థాలను తగ్గించండి. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసి పసుపు కలిపిన పాలను తాగడం శరీరానికి శుభం. ఈరోజు ఆడవారితో సంబంధాలలో చల్లగా సమతుల్యంగా ఉండండి. భావోద్వేగపూర్వ నిర్ణయాలను తీసుకోవద్దు. మరి ఎక్కువగా జోకులు చేయడం లేదా వ్యక్తిగత విషయాల్లో వెళ్ళడం తప్పించుకోండి. ఈ నెల మీకు ఆనందం, ఆర్థిక లాభం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం అన్నీ సమానంగా రావాలి అంటే కొన్ని సులభమైన కానీ శక్తివంతమైన పూజలు చేస్తే చాలు. 1. బుధుడి పూజ. మిథున రాశి అధిపతి కుజుడు. ప్రతి బుధవారం ఉదయం పచ్చని వస్త్రాలు ధరించి పచ్చటి పువ్వులు, పచ్చటి పండ్లను, పచ్చటి పప్పు అంటే మినపప్పు, పెసరపప్పుతో బుధుడికి పూజ చేయాలి. 2. విష్ణు పూజ. ప్రతి గురువారం విష్ణుదేవుడికి తులసి దళాలు సమర్పించి ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది మీకు సానుకూల ఆలోచనలను, స్థిరమైన మనస్సును ఇస్తుంది. 3. దత్తాత్రేయ స్వామి దర్శనం. వీలైతే ప్రతి గురువారం లేదా శుక్రవారం దత్తాత్రేయ స్వామి ఆలయం వెళ్ళి పూజ చేయండి. మీలో ఉన్న గందరగోళం, నిర్ణయాల్లో ఉన్న అయోమయం తగ్గుతుంది. 4. పితృతర్పణం. ఈ నెలలో వచ్చే అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణం చేసి ఆకలిలో ఉన్న వారికి అన్నదానం చేయండి. ఇది పూర్వజన్మల ఆశీర్వాదాన్ని అందిస్తుంది. నరదిష్టి నివారణ. ప్రతి శనివారం సాయంత్రం నువ్వుల నూనె దీపం వెలిగించి శనిదేవుడికి పూజ చేయండి. ఇది కళ్ళెదుట అసూయ పడే ప్రభావం నుంచి కళ్ళపడుతుంది. ఆరోగ్య పూజ. మీరు ప్రతి ఆదివారం ఉదయం సూర్యభగవానికి దర్శించి జలాన్ని సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఐడియా, చిన్న చిన్న సూచన, ఈ పూజలన్నీ కూడా ఎక్కువ ఖర్చు పెట్టకుండా భక్తితో చేస్తేనే ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా బుధుడు, విష్ణువు, శని అనుగ్రహం ఉంటే ఈ నెల మొత్తం మీ జీవితం సమతుల్యంగా సాగుతుంది. తెలుసుకున్నారు కదా మిథున రాశి వారికి ఆగస్టు 14, 15, 16, 17 తేదీలలో ఏ విధంగా ఉంటుంది మీకు.
ఈ విధంగా దైవానుగ్రహంగా ఉండాలి అంటే మీకు మంచిగా దైవారాధన చేసుకోండి, దైవానుగ్రహం కలుగుతుంది. మీకు మంచిగా మీ కుటుంబ సభ్యుల మధ్య సీరియస్ మీ పెళ్లి విషయం కానీ ఏదైనా సరే మీ పెద్దవాళ్ళకి చెప్పుకోండి. పెద్దవాళ్ళకి చెప్పుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీకు ప్రేమ విషయంలో కూడా మంచిగా జరుగుతుంది. అన్నీ కూడా మీకు అనుకూలంగా జరగడానికి అవకాశ మార్గాలు అయితే ఎక్కువగా దొరుకుతాయి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా దైవం ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దైవం మీద నమ్మకం పెట్టుకొని ఈ భగవంతుడిని నమ్ముకోండి, మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.